సింహరాశి వారు శత్రువుల అంతు తేల్చబోతున్నారు. వారికి ఒక గుణపాఠం నేర్పబోతున్నారు. వీరి గర్జన ప్రళయకాల రుద్రుడి వలె ఉంటుంది. వీరికి కోపం వస్తే ఎదుటివారు ఎంతటి వారైనా సరే తట్టుకోలేరు. ఇన్నాళ్ళు వీళ్ళు శత్రువుల వల్ల ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డారు. ఉద్యోగాల దగ్గర, ఆఫీసుల దగ్గర కూడా కొన్ని రకాల ఇబ్బందులు రావటం, మీ శత్రువులు మిమ్మల్ని అన్ని రకాలుగా అవమానించడం, ప్రతి పనిలో మిమ్మల్ని కిందకి తోయాలని లేనిపోని అబద్ధాలు పుట్టించడం, అనేక రకాల ఇబ్బందులు పెట్టడం లాంటివి ఎన్నో చేశారు. ఇదంతా గతం. ఇప్పుడు మార్పు అనేది కలగబోతోంది. విడిపోయిన ప్రేమికులైన, ఇబ్బందులు పడుతున్న భార్యాభర్తలైన, ఆనందం లేక ఇంట్లో బాధలు పడుతున్న కుటుంబ సభ్యులైన మీ అందరి జీవితంలో ఒక సరికొత్త మార్పు అయితే రాబోతుంది. శత్రువులకు తగిన సమయంలో తగిన విధంగా బుద్ధి చెప్పేంత సమయం అనేది మీ చేతికి అంది వస్తుంది. మీకు ఉన్న మీ యొక్క ఉన్నత స్థితి, మీ మాటకు వచ్చే పలుకుబడి, మీ దగ్గర ఉన్న ధనం వారి నోటి మాటను కట్టిపడేస్తుంది. ఇదంతా భగవంతుని దయ.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.